Welcome to Kirak TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. బీఆర్ఎస్ నుండి Congress లోకి వెళ్ళినటువంటి 10 మంది ఎమ్మెల్యేలకు సంబంధించి ఇప్పుడు కౌంట్ డౌన్ స్టార్ట్ అయిపోయిందని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఏంటి ఆ కౌంట్ డౌన్ ఏంటి అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. తెలంగాణ రాజకీయాలు మళ్ళీ హీట్ పెరిగిందని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకురా అంటే ఈ బీఆర్ఎస్ నుండి Congress లోకి ఎవరైతే 10 మంది ఎమ్మెల్యేలు వెళ్ళారో వాళ్ళ భవిష్యత్తు పైన కూడా ఇప్పుడు కౌంట్ డౌన్ మొదలైపోయిందని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే గురువారం సుప్రీంకోర్టు కీలక తీర్పు కూడా ఇవ్వనుంది. అయితే ముగ్గురు మీద స్పెషల్ లీవ్ పిటిషను, అలాగే ఏడుగురు పైన రిట్ పిటిషను బీఆర్ఎస్ దాఖలు చేసింది. మొత్తం 10 మంది కాబట్టి ఇక్కడ భేదభావాలు లేని స్పష్టత కావాలంటూ కూడా Speaker తీరుపైన గడువు విధించాలని కూడా బీఆర్ఎస్ వైపు అంటే వాదనలు కూడా వినిపించారు. కానీ ఇక్కడ ట్విస్ట్ ఏంటి అనేది కనుక మనం చూసినట్లయితే ఈ 10 మందిలో ఎక్కువ మంది తమ పార్టీ మారలేదని కూడా వాదిస్తున్నారు. అంటే ఒకే ఒక్క దానం నాగేందర్ మాత్రం అలాంటి వాదనలకు అవకాశమే లేదనేసి కూడా చెప్పుకొచ్చారు. ఆయన Congress తరపున ఎంపీగా పోటీ చేసి ఓడిపోయానని స్పష్టంగా వలస వెళ్ళినట్టుగా కూడా బాహ్యంగానే కనబడుతున్నారు కాబట్టి చెప్పుకోవచ్చు. అయితే ఫిరాయింపు దానికి సంబంధించి నిరోధక చట్టం ప్రకారం అనర్హత నిర్ణయం పూర్తిగా Speaker పరిధిలోనే ఉంటుందని, కానీ ఆ నిర్ణయం ఎప్పుడు తీసుకోవాలనేది గడువు చట్టంలో లేదు కాబట్టి, అయితే గతంలో సుప్రీంకోర్టు కొన్ని సందర్భాల్లో Speaker కు గడువు సూచించింది కూడా. అదే ఇప్పుడు ఈ కేసులో జరిగేలాగా ఉందా, అంటే జరుగుతుందా అనేది కనుక మనం చూసినట్లయితే తీర్పు రావడం పైన కూడా ఆధారపడి రెండు దిశలుగా మారిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. అంటే సుప్రీంకోర్టు Speaker నిర్ణయమే తుది అని చెబితే కనుక Congress కు మరిన్ని వలసలు వస్తాయని, లేదంటే తీర్పులో అనర్హత వేయాలంటే కూడా ఉప ఎన్నికలు అనివార్యమని కూడా చెప్పుకోవచ్చు. ఇది ఒక్క ఎమ్మెల్యేల భవిష్యత్తు పైన తీర్పే కాదు, తెలంగాణ రాజకీయ భవిష్యత్తు పైన కూడా ఒక కీలకమైనటువంటి మలుపుగా మారిపోయేటువంటి అవకాశం ఉంది. ఇలాంటి వేడి రాజకీయ వార్తలు ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తుంది మన kirak tv. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. తప్పనిసరిగా అది ఈ 10 మంది ఎమ్మెల్యేల భవిష్యత్తు ఎలా ఉంటుందనేది కూడా మరో వీడియోలో మళ్ళీ మీ ముందుకు తీసుకొస్తుంది మన kirak tv. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కడం మాత్రం మర్చిపోకండి.